విద్వాంసులుగా ఎలా తయారవుతారు, ఎప్పుడు తయారవుతారు అంటే ఒక గురువు యొక్క సాన్నిహిత్యం నీడలో, గురువు యొక్క అర్థం తెలిసినటువంటి ఒక వర్ణంలో ఎవరైతే విద్యను అభ్యసించి ఈ శాస్త్రాల యొక్క నృత్యాలు కానీ సంగీతాలు కానీ అభ్యసిస్తూ ఉంటారో వారికే గౌరవము అనేది ఒకటి ఉంటుంది. ఒక సభా గౌరవం కానీ, ఒక పెద్దల ఎడల మర్యాదపూర్వకమైన సంభాషణ కానీ ఏదైనా.
అచ్చా, ఎన్ని సాంగ్స్ మీద పర్ఫార్మెన్స్ చేశారు? One song. Okay, ఈరోజు ఎలా అనిపించింది మీకు ఇంత గొప్ప వేదిక మీద మీరు అవార్డు అందుకోవడం, లెజెండరీ చేతుల మీద మీకు ఎలా అనిపించింది? ఓకే, ఏ స్కూల్, ఏ క్లాస్ మీరు? ఓకే ఓకే, స్కూల్లో కూడా ఎప్పుడైనా పర్ఫార్మెన్స్ చేశారా? ఏమేమి నేర్చుకున్నారో చెప్పండి. Okay, skating, swimming, nice. Okay, ఇంకా మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్దయ్యాక? Very good.
చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం స్టేజ్ మీద డాన్స్ చేశాను.
ఓకే, full name?
చాలా బాగా. T Sai
Okay, ఏ పాట మీద మీరు డ్యాన్స్ చేశారు?
తిల్లాన.
ఓకే, ఎన్ని పాటల మీద మీరు పర్ఫార్మెన్స్ చేశారు? ఎన్ని సాంగ్స్ మీద పర్ఫార్మెన్స్? One song. Okay, ఈరోజు ఎలా అనిపించింది మీరు ఇంత గొప్ప వేదిక మీద?
చాలా బాగుంది, చాలా బాగుంది. ఇంకా స్టేజ్ పర్ఫార్మెన్స్ చేయడం నాకు చాలా బాగా నచ్చింది.
ఓకే, ఎన్ని మంత్స్ ట్రైనింగ్ తీసుకున్నారు మీరు?
ఆ, నేను ఎల్కేజీ నుంచి తీసుకున్నాను, టెన్ ఇయర్స్ అవుతుంది.
ఓకే, అచ్చా, ఇప్పటివరకు మీరు ఎన్ని అవార్డ్స్, ఎన్ని సర్టిఫికేట్స్, ఎన్ని మెడల్స్ సొంతం చేసుకున్నారు?
ఫస్ట్ థర్టీ ప్లస్ అబోవ్.
అబ్బా, సూపర్ సూపర్, వెరీ నైస్. జరిగింది ఒక్క గురువు దగ్గర.
ఓన్లీ ఒక్క గురువు దగ్గర.
ఓకే, ఎన్ని స్టేజెస్ మీద పర్ఫామ్ చేశారు?
చాలా చేశాను. చాలా బాగా అనిపించింది. చాలా హ్యాపీగా ఉండే ఇంత గొప్ప దగ్గర ప్రైజ్ తీసుకున్నాను.
ఓకే, గట్టిగా.
నా పేరు సాత్విక, అమూల సాత్విక.
ఓకే
మా మ్యామ్ పేరు పుజాన ప్రవీణ.
ఓకే
మా అకాడమీ ఏమో ఇది శ్రీ వైష్ణవి నికే కూచిపూడి నికేతన్.
ఓకే
నేను ఒక టెన్ ప్రోగ్రామ్స్ చేసిన.
ten thousand ten programs attend చేశారు.
Ten programs. నేను సెవెంత్ క్లాస్లో జాయిన్ అయినా.
ఓకే
సో ఇంకా నాకు మంచి పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేయాలని డ్రీమ్ ఉంది.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఎన్ని సాంగ్స్ మీద మీరు పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది?
Two songs.
Okay, అవి ఏవేవి?
అది జనుత ఇంకా రామ పట్టాభిషేక శబ్దం.
ఓకే, ఇంకా ఇప్పటివరకు ఎన్ని అవార్డ్స్ వచ్చాయి మీకు? ఎన్ని మెడల్స్ వచ్చాయి?
ఒక ఫిఫ్టీన్ వచ్చి ఉంటాయి.
Sure sure.
చాలా పెద్ద వేదికల్లో డాన్స్ చేయాలని ఉంది.
Okay, very nice.
ఇంత మంచి అవకాశం ఇచ్చిన వాళ్ళ పెద్దవాళ్ళందరికీ పాదాభివందనాలు, నమస్కారం చెప్తున్నాను.
గట్టిగా మాట్లాడి. మీ పేరు, మీ గురుగారి పేరు?
నా పేరు శాను, మా గురువు గారు పేరు ఏమో ప్రవీణ మేడం,
ఓకే, ఇంకొక గురుగారి పేరు చెప్పండి.
దేవకి మేడం,
ఓకే, ఏ పాట మీద మీరు పర్ఫార్మెన్స్ చేశారు?
జనత.
ఓకే
నాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే,
పెద్ద డాన్సర్.
very nice.
చాలా బాగా అనిపిస్తుందండి.
Yes,
ఎందుకంటే అది నా డ్రీమ్ కాదు, తన డ్రీమే. చిన్నప్పుడు అంటే ఎల్కేజీలో ఉన్నప్పుడే తను అడిగింది.
ఓకే
తను డాన్స్ అంటే టీవీలో వస్తున్న వాటికి తను పర్ఫార్మెన్స్ చేయడం, తన interest చూసి నేను కూడా జాయిన్ చేశాను.
okay okay okay
అట్లాగే మ్యూజిక్లో కూడా తను కావాలని అడిగింది, సంగీతం నేర్చుకుంటానని. అప్పుడే ఇక తను సంగీతంలో కూడా జాయిన్ చేశాను.
వా, ఎంతోమంది
ఇలాంటి శిష్యులు దొరకడం నా జన్మ ధన్యమైనట్టు అనిపిస్తుంది.
సూపర్ అండి. ఈరోజు వచ్చారు, చెప్పండి.
నా పేరు చార్వికాశ్రీ.
ఓకే, మీ గురుగారి పేరు?
మా గురు గారి పేరు ప్రవీణ,
ఓకే
డాక్టర్ ప్రవీణ.
ఓకే ఏ
మా నేను వినాయకోత్సవం మీద డ్యాన్స్ చేశాను.
ఓకే
నా ఫ నా ఫస్ట్ పర్ఫార్మెన్స్.
ఓకే, ఎన్ని సమ ఎన్ని మంత్స్ మీరు ట్రైనింగ్ తీసుకున్నారు?
One year.
One year. Okay, ఏ స్కూల్, ఏ క్లాస్ అవుతున్నారు?
నేను Academic Heights Public School sixth class.
Okay okay
చాలా హ్యాపీగా అనిపించింది.
ఓకే, గురు గారు
నేను పెద్దయ్యాక ఒక డాన్స్ టీచర్ అవ్వాలి.
గుడ్ గుడ్. పాప గారు?
చాలా హ్యాపీగా అనిపించింది. First performance madam గారు బాగా నేర్పించారు.
okay ఓకే ఓకే
శ్రీ వైష్ణవి నికేతన్.
నా పేరు కృతిక.
ఓకే
హితిక్ష.
ఓకే, మీ గురుగారి పేరు?
ప్రవీణ మ్యామ్.
ఓకే, ఏ పాట మీద మీరు పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది?
Jatiswaram.
Good. మీరు మీ గురుగారి పేరు?
Jatiswaram. ప్రవీణ.
ఓకే, ఎన్ని మంత్స్ మీరు ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది?
వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది.
ఓకే, ఏ స్కూల్, ఏ క్లాస్ మీరు?
నేను Takshashila school and tenth class.
Okay, మీరు?
Grammar Johnson fifth.
Okay, ఎన్ని ఎన్ని పాటల మీద పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది?
టూ
ఏవేవి అది?
జతీశ్వరం ఇంకా వినయ్.
ఓకే.
యాక్చువల్లీ నా ఫస్ట్ పర్ఫార్మెన్స్ అంత కాన్ఫిడెంట్గా లేకుండే, ఈసారి చాలా కాన్ఫిడెంట్గా చేసిన.
Yes. Okay.
So I feel very proud of myself.
Good answer. Yes. మీకు ఎలా?
కూచిపూడి ఒకటే వచ్చు.
ఓకే, ఇంకా పెద్ద ఏమి వాళ్ళు?
I want be an artist and dance.
Yes. Good. మీరు?
Doctor doctor and dance.
Okay, మీ గురు?
నా husband, my sister daughter and she's my daughter, ఇద్దరు కలిసి నేర్చుకుంటున్నారు from one and half year and very good experience, great experience.
Yes. Yes madam.
Ma'am చాలా పేషెంట్, చాలా బాగా నేర్పిస్తారు.
Yes.
And Kids కూడా చాలా ఇంప్రూవ్ అయ్యారు.
Okay.
అది వాళ్ళ blessing, art is a blessing always, అందరికీ రాదు అది.
Yes yes. Yes.
So blessing వాళ్ళకి ఆ బ్లెస్సింగ్ ఉంది కాబట్టి అది నేర్చుకోగలిగారు అండ్ అంత గొప్ప వాళ్ళ దగ్గర వాళ్ళు తీసుకున్నారు.
Okay.
మాకు చాలా సంతోషం.
పాపగారు.